Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు మనము ఇది వచ్చేసి మటన్ చుక్కకూర, మటన్ చుక్కకూర అలాగే చప్పడిపప్పు, వేడివేడి సాంబారు. ఈరోజు మనం చేసుకోబోయే వంటలు, వీటికి కావాల్సిన పదార్థాలు మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మటన్ చుక్కకూర చాలా బాగుంటుంది. ఈ మటన్ చుక్కకూర ప్లెయిన్ రైస్కి, జీరా రైస్కి, అలాగే చపాతీకి, పూరికి, అన్నంలోకి అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చప్పడిపప్పు. Hi friends, welcome to daily vlogs. ఈరోజు డైలీ వ్లాగ్స్లో మునక్కాయ సాంబారు అలాగే అన్నము. మనము ఈరోజు ఇది అర్ధ కేజీ మటన్ అండి. ఈ మటన్తోని చుక్కకూర మటన్ చేయబోతున్నాను. ముందుగా ఈ మటన్ని ఫ్రెష్గా కడిగి పొద్దున వచ్చేసి కీమా చేశానండి. అది మన వీడియోలో ఉందని చెప్పేసి నేను మీకు చూపించలేదు. ఈ కీమా కుక్కర్లో చేసిన అదే కుక్కర్లోనే ఇప్పుడు ఈ మటన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. చూడండి, మటన్కి తగినంత ఉప్పు వేసి అలాగే కొద్దిగా పసుపు వేసి ఉడకబెట్టుకుందాం. పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. దీంట్లో ఉంది, ఇంతకుముందు పూరి చేశాను. వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు బాగా మ్యారినేట్ చేసుకుందామండి. తర్వాత ఈ కుక్కర్లో వేసుకుందాం. ఇంతకుముందు కీమా చేశాను దీంట్లో, అదే దాంట్లో పొద్దున్న టిఫిన్ వచ్చేసి కీమా పూరి. కొద్దిగా అలాగే వాటర్ పోసుకుందాం. చూడండి, నా చేతులకు కారం అది ఉప్పు పసుపు ఉంది కదా, ముక్కలు మునిగేటంతనే నీళ్లు పోసుకుందాం. అంతేనండి. ఇప్పుడు బాగా ఉడికించుకుందాం. ఆల్రెడీ దీంట్లో వాటర్ ఉంటుంది కదా, స్టవ్ మీద పెట్టేసుకుందాం. కుక్కరు మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేస్తాను. లిడ్డు తర్వాత పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. చూడండి, కందిపప్పు నానబెట్టుకున్నాను. ఇది వచ్చేసి మునక్కాయ సాంబార్కి కొద్దిగా దీంట్లో నూనె, పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుంటున్నానండి. దీనికి కూడా లిడ్డు పెట్టేస్తాను. ఇది కూడా కుక్కర్లో మరో కుక్కర్లో పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం.
ఇప్పుడు టీ పెట్టేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళు కూడా వస్తారు. ఒక మూడు కప్పుల టీ పెట్టేస్తున్నాను. ఒక four table spoon three tablespoons చక్కెర, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ నేను వాగ్ బక్రీ టీనే వాడతాను. ఇది రెండు స్పూన్ల టీ పొడి వేసి, దీంట్లో అల్లం అన్నీ ఉంటే ఏమి వేయాల్సిన అవసరం లేదు. స్టవ్ మీద పెడుతున్నాను. స్టవ్ వెలిగించుకుంటున్నానంటే దీనిపైన టీ పెట్టేసుకుంటున్నాను. టీ మరిగినాక ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. చూడండి, మటన్ విజిల్ వచ్చేస్తుంది, ఇంకో విజిల్ వచ్చేసింది. టీ మరుగుతుంది. ఇప్పుడు ఆఫ్ చేసి వడపోస్తాను. టీ వడపోస్తున్నాను.
టిఫిన్ చేసినారమ్మా మీరు?
చేసినాం అక్క, టిఫిన్ చేసినాము పొద్దున. చపాతి మా కైమా తిన్నాం. ఇంకా ఉదయ్ మేము ఉదయ్కి పూరి చేసి ఇచ్చిన. ఇంకా మనందరికీ టీ రెడీ చేసిన. ఇంకా మధ్యాహ్నానికి చుక్కకూర, మటన్ సాంబారు, మునక్కాయ సాంబార్ చేయమన్నాడు. ఆయన మటన్ తిన్నాడు కనుక.
నాకు కూడా వద్దమ్మా, నేను కూడా మునక్కాయ సాంబార్.
అవునంట అమ్మ చెప్పింది. చూడండి, బ్యాళ్ళు పప్పు ఉడికిపోయింది. అలాగే ఇప్పుడు మటన్ కూడా చూద్దాం. ఇది పక్కన పెట్టేసి మటన్ చూడండి, మనం పోసుకున్నాం కదా, కొద్దిగా ఇలాగ ఉడికిపోయింది. ఇప్పుడు చుక్కకూర మటన్ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే మటన్ కదా, చుక్కకూర వేగాలి. చూడండి, సన్నగా ఫ్రెష్గా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న చుక్కకూర కాడలతో సహా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చుక్కకూరకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టొమాటోలు అండి. ముందుగా మనం ఉల్లిపాయలు వేసుకుందాం, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. బాగా వేగనిద్దాం. తర్వాత కొద్దిగా పసుపు, మనం ఆల్రెడీ కూరలో వేసుకున్నాం, మటన్లో ఉప్పు వేసుకుందామని మర్చిపోకుండా దీంట్లో వేసుకోవద్దు. తర్వాత కొద్దిగా టొమాటోలు వేసుకుందాం. టమాటాలు అలాగే చుక్కకూర చాలా బాగుంటుందండి కర్రీ. అన్నంలోకి, రోటీస్కి, చపాతీస్కి. మీకు చిమ్మి వేసాను కదా, సౌండ్కి వినిపిస్తుందో లేదో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, ఇది పచ్చి వెల్లుల్లి. ఇప్పుడు ఇదంతా మగ్గింది కదా, చుక్కకూర వేసేసుకుందాం.
చూసి చుక్కకూర ముందు చుక్కకూరని బాగా ఉడకనియ్యాలి. లాస్ట్కు మటన్ వేసుకుందాం. మూత పెట్టకూడదండి, మూత పెడితే కలర్ చేంజ్ అవుతుంది, గ్రీన్ కలర్లో లేకుండా. అందుకోసానికే మూత లేకుండానే దగ్గర పడే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు లవంగాలు, కొద్దిగా షాజీరా, జాపత్రి దంచేసుకుందాం. ఇప్పుడు దంచుకోవాలి, ఫస్టే వేయకూడదు. ఇప్పుడు చూడండి, అంత చుక్కకూర వేస్తే ఎంత కాలేదు. ఇప్పుడు దగ్గర పడేదాకా బాగా ఉడకనిద్దాం. టమాటాలు, చుక్కకూర, వెల్లిపాయలు, ఇంకా ఉప్పు మటన్లో వేసినా కనుక వేయలేదు. కారం, ధనియాల పొడి అన్నీ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుందామండి. చుక్కకూర, టమాటాలు ఇవన్నీ రుచికి తగినంత, కొంచెం నాన్ వెజ్ కదా బాగానే పడుతుంది. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము, కొంచెం చూసి వేసుకుందాం. పులుపు కనుక కారం వేస్తేనే బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ వేసి సిమ్లో పెట్టుకొని బాగా కారం ఇవన్నీ మగ్గనిద్దాం. ఇక్కడ చూడండి, కొద్దిగా జాపత్రి, షాజీరా, లవంగాలు ఇప్పుడు దంచేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దంచుకున్న ఈ మసాలా వేసి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు బాగా ఫ్రై అయింది, మటన్ వేసుకుందాం. ఇక ఉడకబెట్టిన మటన్. ఇప్పుడు చూడండి, ఈ మటన్ ఉడికింది కదా, ఈ ఉడకబెట్టిన మటన్ మొత్తం దీంట్లో వేసేసుకుందాం. వాటర్తో సహా వేసేస్తున్నామండి. దీంట్లోనే ఉప్పు ఉంది కనుక మనం ఇంకా ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎంత బాగుంటుంది చుక్కకూర మటను, కలర్ రైస్కి, జీరా రైస్కి, ప్లెయిన్ రైస్కి, వైట్ రైస్కి. అలాగే ఇంకా ధనియాల పొడి వేసి దించేసుకోవడం, కొత్తిమీర చల్లేసుకోవడం చాలా సూపర్గా ఉంటుందండి. ఇది కొద్దిగా మగ్గనిద్దాం. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, ధనియాల పొడి వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. వేసి బాగా కలుపుకుందామండి. చుక్క కూర మటన్ కొత్తిమీర జల్లి దించేసుకుంటే సూపర్ అయిన పుల్ల పుల్లని టేస్టీ టేస్టీ కమ్మ కమ్మని అత్తిరిపోయిన వాసన వస్తుంది. కొద్దిగా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, కొత్తిమీర చల్లేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర ఇప్పుడు కలిపేసుకుందాం. ఇంకా దించేసుకోవడమేనండి.
ఈ స్టేజ్లోనే మనకు కావాల్సిన రుచి చూసుకోండి, ఉప్పు కానీ ఏమి కానీ అయిపోయింది, సరిపోయిందా లేదా అనేది. కొద్దిగా ఉప్పు పడుతుందండి, మనం మటన్లో మాత్రమే వేసినాం కదా, చుక్కకూరకు వేయలేదు కనుక కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకుంటే అన్నంలోకి బాగుంటుంది. ఇప్పుడు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మూత పెట్టి దించేసుకొని సాంబార్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ అంటించుకొని ఒక గిన్నె పెట్టుకుందామండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని సాంబార్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఆవాలు వేసి చిటపటమనాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, మునక్కాయ సాంబార్ కదా, మునక్కాయలు కొద్దిగా ఒక రెండు బెండకాయలు కూడా ఉంటే వేసానండి. ఇవన్నీ ఫ్రై కానీ తర్వాత ఉల్లిగడ్డలు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు వేసుకున్నాను. కల్లుప్పు వేస్తున్నానండి, త్వరగా మగ్గిపోతాయి. కరివేపాకు బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, మునక్కాయలు ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. నూనెలో ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకుందాం. కలుపుకొని టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత వాటర్ పోద్దాం. ఇవి ఉడికే లోపల మనం పప్పు ఎనుపుకుందాం. వాటర్ పోసేసుకుందాం. ముక్కలు మునిగేంత వాటర్ పోసేసుకుంటే కందిపప్పు చూడండి మెత్తగా ఎనుపుకుందాం సాంబార్కి. అలాగే కొద్దిగా నేను సాంబార్ చేసినప్పుడల్లా చప్పడపప్పు చేస్తాను కదా, మీకు అందరికి తెలుసు. ఇదంతా ఎనిపేసుకుందాం. ఇప్పుడు పప్పు ఎనిపిపోయింది. కొద్దిగా చప్పడపప్పు తాలింపు కోసం పప్పు తీసి కొంచెం గిన్నెలో పెట్టుకుని మిగతాది సాంబార్ చేసుకుందాం. వాటర్ పోసేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఈ ముక్కలు ఉడుకుతున్నాయి. దీంట్లో కొద్దిగా చింతపండు పులుసు పోసేసుకుందాం.
కొద్దిగానే వేస్తానండి, బాగా పుల్లగా ఇష్టపడదు. ఈ ముక్కలు మునిగి ఉడికినాయో లేదో చూద్దాం. కారం వేయాలి దీంట్లోనే. ముక్కలు ఉడికినాక కారం వేస్తాను. ఇంకా కొంచెం ఉడకాలండి, ఉడకనిద్దాం. పప్పుకు తాలింపు వేస్తున్నానండి. ఆవాలు, ఎండుమిర్చి, ఇలా స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. అందులో ఎల్లిపాయ దంచేస్తున్నాను. అలాగే కరివేపాకు. చూసారా మంట ఎలా వచ్చిందో బాగా కాగేసరికి. ఇప్పుడు తాలింపు వేగిందండి, దీంట్లో వేసేసుకున్నాం. దీంట్లో కొద్దిగా ఉప్పు కలపడం మర్చిపోయాను, అంతే. ఈరోజు చప్పడిపప్పు సాంబార్ చేసినప్పుడల్లా తప్పకుండా చప్పడిపప్పు చేసుకుంటామండి. ఈ చప్పడిపప్పు మామిడికాయ పచ్చడి భలే ఉంటుంది. ఇప్పుడు సాంబార్ మరుగుతుందేమో చూసేద్దాం. చూడండి, ఇది దగ్గర పడింది కదా. ఇప్పుడు ఈ పప్పు ఉంది కదా, ఇది పోసేసుకుందాం. నేను ఇంకా కారం వేయలేదు, ఇప్పుడు కారం వేసేస్తాను. ఇలా చేసుకుంటే మునక్కాయలు బాగా ఉడుకుతాయి. సాంబార్లోనే ఉడికితే అసలు ఉడకవండి మునక్కాయలు. అందుకే ఈ విధంగా చేస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కారం వేస్తున్నానండి, మూత పెట్టేస్తున్నాను, ఉడుకుతుంది సాంబార్. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నాను. సాంబార్ మరుగుతుందండి, సాంబార్ పౌడర్ తీసుకొస్తాను. ఇప్పుడు సాంబార్ మరుగుతుంది, కొద్దిగా సాంబార్ పౌడర్ సరిపోతుందండి. ఇప్పుడు కలిపేద్దాం. స్టవ్ తగ్గిస్తున్నాను. బాగా కలిపి మరగనిస్తే మనకు సాంబార్ పౌడర్ వేసేసరికి గుమగుమలాడిపోతుంది సాంబార్. ఇదండి సాంబార్ ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. చూడండి, ఈరోజు మటను చుక్కకూర, అలాగే చప్పడిపప్పు, అలాగే వేడి వేడి సాంబార్. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని ముందుంటానండి. బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.